మహిళల ఆరోగ్య పరిరక్షణ అవగాహన కోసం నెక్లెస్ రోడ్లో ఏర్పాటు చేసిన 5కే రన్ ను తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ప్రారంభించారు. ప్రముఖ స్వచ్ఛంద సేవా సంస్థ అమ్మాని ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ప్రపంచ డాక్టర్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్న డాక్టర్లకు ఈ సందర్భంగా స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ శుభాకాంక్షలు తెలిపారు. సమాజంలో స్త్రీలకు ఎనలేని గౌరవం ఉందని స్పీకర్ అన్నారు.
ఫౌండేషన్ అధినేత్రి డాక్టర్ అమ్మని గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. చాలా సంతోషమైన విషయం. గత రోజులుగా ఈ కార్యక్రమం కోసం అవగాహనలో భాగంగా వందలాది వేలాది మందికి చేరిందనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఈ విషయాన్ని ప్రజల్లోకి శానిటేషన్ ఏదైతే మహిళా సమస్యలు ఉన్నాయో స్లమ్ ఏరియాలోనే కాకుండా అపార్ట్మెంట్స్ లో ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా అవగాహన కల్పించే విషయంలో నిరంతర ప్రక్రియగా అమ్మాని ఫౌండేషన్ బాధ్యతగా తీసుకుంది. దానిలో భాగంగానే ఈరోజు గౌరవ స్పీకర్ అయినటువంటి తెలంగాణ రాష్ట్ర స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు, అదేవిధంగా సునీత మహేందర్ రెడ్డి గారు, వికారాబాద్ జిల్లా పరిషత్ అధ్యక్షులు, అదేవిధంగా ప్రముఖులు ఎందరో ఎన్నో స్వచ్ఛంద సంస్థలు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. అదేవిధంగా ఈ యొక్క అమానీ ఫౌండేషన్ ఏదైతుందో అధినేత్రి వెనకాల మహిళా లోకం చాలా ఎక్కువ, చాలా మంది ఉత్సాహంగా పనిచేసి స్వచ్ఛందంగా యువతరం, యువ మహిళలు ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారందరూ కూడా హృదయపూర్వక
Today on 1st July, this event was organized only for the issue of 5K run. That is mainly for the women. And today is the Doctors' Day, International Doctors' Day, and the foundation of Harmony, she has given the invitation to the Honorable Chief Minister, Sri